ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to SU Nandanam natural farms. Hi, hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. ఇప్పుడు మనం వరి సాగు విధానం గురించి తెలుసుకోబోతున్నాము అండి. అయితే వరి పంటలో మనకు ఎన్ని దశలు ఉంటాయి, ఎన్ని విధాలుగా నాటుకోవచ్చు? అయితే ప్రధాన సమస్య అందరూ ఎదుర్కొంటున్నటువంటిది, ఎక్కువగా వచ్చే సమస్య వరిలో మనకు కాండం దొలుచు పురుగు. మనకు కాండం దొలిచే పురుగు లేదా మొగి పురుగు అంటారు కదా, ఈ సమస్య అన్నది వరిలో చాలా ఎక్కువగా ఉంది. మనకు ప్రకృతి వ్యవసాయం చేసే రైతులైతేనేమి, కెమికల్ మెథడ్లో వ్యవసాయం చేసే రైతులైతేమి, ఈ కాండం దొలిచే పురుగు అంటే ఏంటిది అని, దాన్ని ఎలా అరికట్టవచ్చు అని మనం సివిఆర్ పద్ధతిలో ఏ విధంగా ఈ యొక్క కాండం దొలిచే పురుగును మనం అరికట్టాము చూపించడం జరుగుతుంది. బట్ మనకు సివిఆర్ టెక్నిక్లో ఏమో అది మొవిలో ఆల్రెడీ పురుగు ఫామ్ అయిన తర్వాత చనిపోవడం కష్టం. ఎందుకు అంటే అది ఆల్రెడీ మనము మట్టి ద్రావణం వాడతాం, మట్టి పైనే పడుతుంది. దానికి తోడు మనం అప్పుడు మిర్చి, తర్వాత వచ్చేసి అల్లము, వెల్లుల్లి ఆ మూడు కూడా కలుపుకోవడం జరిగింది. ఆ ఘాటుకి లోపలున్న చనిపోతుందేమో అన్నట్లు. సో అది బాగానే పనిచేసింది. దానికన్నా ఇంకా మనకు ఇంకొక విధంగా అసలు రాకుండా చేసుకునే విధానం ఏంటి అంటే ఆయిల్స్ స్ప్రే చేసుకోవడం, తర్వాత oil cake, neem oil cake మనం కింద ఇచ్చుకోవడం, ఈ విధంగా కొన్ని ఉన్నాయి. నేను అది మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను, వివరించబోతున్నాను. అయితే మొదటిగా అందరూ వరి పొలం సిద్ధం చేసుకునే ముందు, ప్రధాన పొలం సిద్ధం చేసుకునే ముందు పచ్చిరొట్ట ఎరువు అన్నది వేసుకుంటాము. తర్వాత దమ్ము చేసినప్పుడు మనం పశువుల ఎరువుతో కలిపి, అదేవిధంగా నూనె చెక్కలు కలిపి వేసుకుంటాము. మనకు కాంపాక్ట్నెస్ ఉన్నటువంటి భూములు అయితే మనం ఏం చేస్తామంటే జిప్సం అన్నది యాడ్ చేసుకొని అప్పుడు లాస్ట్ దుక్కిలో వేసుకోవడం జరుగుతుంది. తర్వాత దుక్కి రెడీ చేసుకున్న తర్వాత ప్రధాన పొలంలో వరి నారు నాటుకుంటాము. వరి నారును మనం సీడ్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత నాటుకుంటాము. ట్రైకోడెర్మా తోటి సీడ్ ట్రీట్మెంట్ దాని యొక్క వేర్లను ట్రీట్ చేసిన తర్వాత నాటుకుంటాము. వరి నారు వేసే ముందు మనం ఏంటిది అంటే ఆ బీజామృతం తోటి ట్రీట్ చేసి ఆ యొక్క విత్తనాలను వేసుకొని వరి నారుగా వేసుకుంటాము. వరి 20 రోజుల నుంచి 25 రోజుల మధ్యలో ఉన్నటువంటి వరి నారుని మనం ప్రధాన పొలం తయారైన తర్వాత మనం దాంట్లో నాటుకోవడం జరుగుతుంది. అయితే నాటుకున్న తర్వాత ఏం చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మనకు బాగా దుబ్బులు రావాలంటే వరిలో ఏం చేసుకోవాలి మెయిన్గా అంటే నాటిన తర్వాత 2-3 రోజుల తర్వాత నుంచి మనం మొలకల ద్రావణం అన్నది స్ప్రే చేసుకోవచ్చు. నాటిన తర్వాత నీళ్ళల్లో కూడా పారించవచ్చు. మొలకల ద్రావణం ఒక ఎకరాకు 2 కిలోలండి. వరికి వడ్ల మొలకలు చాలా బాగా పనిచేస్తాయి. అవి తయారు చేసుకోలేని పరిస్థితుల్లో మనకు గోధుమ మొలకలు కూడా వేసుకోవచ్చు. గోధుమ మొలక కట్టి దాన్ని గ్రైండ్ చేసి దాన్ని వడకట్టి 200 లీటర్ల నీళ్ళల్లో వేసుకొని పారించవచ్చు. ఆ పిప్పిని కూడా ఆ యొక్క పొలంలోనే మనం వేసేయచ్చు. తర్వాత స్ప్రే చేసుకోవాలన్నా కానీ ఇదే పద్ధతి. అది ఎక్కువ దుబ్బులు రావడానికి, పచ్చదనం రావడానికి, వరి బాగా టిల్లేజెస్ రావడానికి మనం యూరియాకు బదులుగా ఈ యొక్క వరి మొలకల ద్రావణం అన్నది వాడతామని చెప్తా ఉన్నాం. తర్వాత వచ్చేసి 2-3 రోజుల తర్వాత నుంచి వరి మొలకలు అది వేసిన తర్వాత మనం బయో ఎంజైమ్స్ కూడా మొలకల ద్రావణంలో కలుపుకొని వేయడం వల్ల ఏంటి అంటే వేర్లు బాగా వస్తాయి, తెల్ల వేర్లు గుబురుగా వస్తాయి, ఇంకా ఎక్కువ బలంగా వస్తాయి అన్నట్టు. మొలకల ద్రావణం బయో ఎంజైమ్ కలిపి ఒకసారి మనం కింద వదులుకుంటాము, స్ప్రే చేసుకుంటాము. తర్వాత మట్టి ద్రావణం స్ప్రే చేసుకుంటాం. మట్టి ద్రావణంలో మనం ప్రధానంగా ఆముదం ఎండిన మట్టికి పట్టించి స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. తర్వాత ఏం చేసుకుంటాం, తర్వాత మొగి పురుగు కోసం ఏం చేస్తాము అంటే మనం వచ్చేసి ఈ యొక్క బయో పెస్టిసైడ్స్ ఉన్నాయి కదా, బవేరియా బసియానా, వర్టిసిలియము, మెటారైజియము, ఆ మూడిటిని మనము వేప పిండికి పట్టించి, వేపపిండి ఒక ఎకరాకు 200 కేజీల వేపపిండికి ఇవి పట్టించి దీనికి వేప నూనె లేదా మిక్స్డ్ ఆయిల్స్ను కూడా ఈ యొక్క వేపపిండికి బాగా పట్టించేసి ఈ యొక్క మిక్స్డ్ ఆయిల్స్ మనం కలుపుకున్నప్పుడు అందులో ఎమల్సిఫైర్ కంపల్సరీ వేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే అవి వాటర్లో డిజాల్వ్ అవుతాయి, లేదు అంటే వాటర్ పైన లేయర్ లాగా ఉంటాయి. ఆ ఎమల్సిఫైర్ లేదా కుంకుడుగాయ రసంలో అవి బాగా చిలక్కొట్టిన తర్వాత ఆ యొక్క వేపపిండికి పట్టించాలి. బీవీఎం అన్నవి బయో పెస్టిసైడ్స్ ఒక 2 లీటర్స్, తర్వాత 200 కేజీల వేపపిండి, 1 లీటర్ మిక్స్డ్ ఆయిల్స్, దాన్ని వేపపిండికి బాగా పట్టించి మనం ఆ యొక్క వరి పొలంలో చల్లుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఏంటి అంటే ఆ యొక్క వరి పొలంలో ఇదంతా చేదుదనము, తర్వాత ఈ యొక్క బయో పెస్టిసైడ్స్ అన్ని కూడా స్ప్రెడ్ అయిపోయి మొక్క కాండం ద్వారా తీసుకొని మొక్క లోపటికి కూడా వెళ్తది. కాబట్టి ఒకవేళ ముందే అది నారు దశలోనే ఎంటర్ అయి ఉంటే కూడా వాటిని చంపేయడం జరుగుతుంది. ఇది ఇలా చేసుకోవాల్సి ఉంటుంది ఒకసారి. తర్వాత ఏం చేసుకుంటాము అంటే ఒకసారి వచ్చేసి ఈ యొక్క బీవీఎం బవేరియా బాసియానా, వర్టిసిలియము, మెటారైజియంని మనం 200 లీటర్ల నీళ్ళకి 1 లీటర్ బీవీఎంని కలిపి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు కూడా మనం మిక్స్డ్ ఆయిల్ని దానికి కలిపి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఏంటిది, అప్పుడు ఇంకా రెక్కల పురుగులు అవి ఇవి రాకుండా వచ్చిన ఆకులు తిన్నప్పుడు అవి చనిపోవడము, అవి గుడ్లు పెట్టిన తర్వాత పిల్లలు ఆకుల్ని వాటిని కొరికినా అది ఆ యొక్క ఫంగస్ అన్నది వాటి లోపలికి వెళ్ళి వాటిని చంపేయడం జరుగుతుంది. తర్వాత ఏం చెయ్యాలి? తర్వాత కలుపు దశ, కలుపు తీస్తాము. కలుపుకు ముందు కూడా మనం ట్రైకోడెర్మా సూడోమోనస్లు మనం ఏంటి అంటే ఫంగస్ తెగులు, బ్యాక్టీరియా తెగులు ఇవన్నీ రాకుండా, అగ్గి తెగులు ఇవన్నీ రాకుండా మనం ఈ యొక్క ట్రైకోడెర్మా సూడోమోనస్ని నీళ్ళల్లో బెల్లం ఒక 2 కేజీలు, trichoderma pseudomonas, trichoderma 2 litres, pseudomonas 1 litre, mixed oil cakes ఒక ఎకరాకి 5 కేజీల నూనె చెక్కల్ని వేసి 200 లీటర్ నీళ్ళల్లో ఒక ఎకరాకు 5 కేజీల నూనె చెక్కలు, తర్వాత ట్రైకోడెర్మా 2 కేజీస్, ట్రైకోడెర్మా 2 లీటర్స్, సూడోమోనస్ 1 లీటరు కలిపి అందులో ఒక రాత్రి ఉంచి దాన్ని పొలానికి వదులుకోవాలి. తర్వాత నెక్స్ట్ రోజు అదే విధంగా మనం ట్రైకోడెర్మా 2 లీటర్స్, సూడోమోనస్ 1 లీటరు 200 లీటర్ల నీళ్ళల్లో కలిపి స్ప్రే చేసుకోవాలి. అంటే ఒకసారి బీవీఎం అవి, ఒకసారి ఇది, ఒకసారి మట్టి ద్రావణం, మట్టి ద్రావణంతో పాటు మొలకల ద్రావణం స్ప్రే చేసుకుంటాము. ఈ 3 పద్ధతులు అయిపోయిన తర్వాత ఒకసారి పుల్లటి మజ్జిగ, ఇంగువ, పసుపు ఇవి కలిపి స్ప్రే చేసుకోవడం జరుగుతుంది అన్నట్టు. పుల్లటి మజ్జిగ, ఇంగువ, పసుపు ఎలా ఎంత మోతాదులో అంటే పుల్లటి మజ్జిగ వచ్చేసి కొంచెం పెద్ద దశలో ఉన్నట్లయితే మనకు నారు 6 నుంచి 10 లీటర్ల వరకు వేసుకోవచ్చు మన పంట. దానికన్నా కొంచెం తక్కువ దశలో ఉంది అంటే మనం 5 లీటర్లు, 200 లీటర్ వాటర్కి 5 లీటర్లు, తర్వాత ఇంగు వచ్చేసి 200 గ్రామ్స్, పసుపు 100 గ్రామ్స్, 200 లీటర్లు కలిపి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. లేదు మనకు అగ్గి తెగులు కొంచెం ఆల్రెడీ సోకింది, ఉధృతి ఎక్కువగా ఉంది అన్నప్పుడు పేడ ఇంగువ ద్రావణం అన్నది స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి మళ్ళీ ఒకసారి మనం ఈ యొక్క మట్టి ద్రావణం స్ప్రే చేసినట్లయితే మట్టి ద్రావణంకి మనకేమైతుంది, ఆకుల పైన ఎక్కడైనా గుడ్లు ఉన్నా చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. మట్టి ద్రావణం ఈ యొక్క గుడ్లు, పచ్చ పురుగు, లద్దె పురుగు వీటన్నిటిని బాగా చాలా బాగా చంపేస్తుంది వాటి మీద పడ్డప్పుడు. తర్వాత ఇంకొకసారి లాస్ట్కు చివరిగా మనం ఇంకొకటే ఒకసారి ఏం చేసుకోవాల్సి ఉంటుందంటే మళ్ళీ బీవీఎం ఒకసారి చేసుకోవాల్సి ఉంటుంది. బీవీఎం ప్లస్ దోమ ఎక్కువగా ఉంది అంటే మాత్రం మనం BVM mixed oil plus eggs కలిపి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ అలాంటివి ఉన్నప్పుడు ఒక ఎకరాకు 200 లీటర్లకు 5 నుంచి 6 గుడ్లు, 5 to 6 eggs అవి కలిపి స్ప్రే చేసుకుంటాము ఆ దోమను ఉధృతి తట్టుకోవడానికి. తర్వాత వచ్చేసి ఈ యొక్క బీవీఎం కూడా అందులోనే కలిపేసి స్ప్రే చేసుకుంటాం. ఇంకా మీకు మనకి ఇంకా బాగా బలంగా బాగా కావాలి అంటే మనకు సీవీడు, హ్యూమిక్, పల్విక్ అది మనం కింద వదులుకోవాల్సి ఉంటుంది భూమిలో. తర్వాత వచ్చేసి మనకు ఎక్కువగా దీనికి కావాల్సింది నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా కావాల్సి ఉంటుంది కాబట్టి రైజోబియం బ్యాక్టీరియా వదులుకోవచ్చు. ఇంకా తర్వాత వరికి వచ్చేసి మనకు ఎన్పికే బ్యాక్టీరియా, అదేవిధంగా ZSP zinc solubilising bacteria compulsory వాడుకోవాలండి. జింక్ లోపం వల్ల వరి అన్నది ఎర్రగా మారుతూ ఉంటుంది కాబట్టి మనం ఇది కూడా నూనె చెక్కలలో 5 కేజీల నూనె చెక్కలలో 1 లేదా 2 లీటర్లు జెడ్ఎస్పిని కలిపి 2 కేజీల బెల్లం వేసి ఒక రాత్రి అలాగే ఉంచి నెక్స్ట్ డే మనం దాన్ని నీళ్ళల్లో పారించవచ్చు. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు వరిలో వచ్చేటువంటి అన్ని ప్రధాన సమస్యల నుంచి మనకు తట్టుకొని మన పంట చాలా బాగా హెల్దీగా మన చేతికి అన్నది రావడం జరుగుతుంది. సో స్థూల సూక్ష్మ పోషకాలకి అంటే మైక్రో అండ్ మ్యాక్రో న్యూట్రియంట్స్కి మనకు మన ప్రకృతిలో దొరికే అన్నిటిలో మనకు ఉన్నాయి కాబట్టి వాటిని వేసుకోవడం వల్ల మనకు పంట అన్నది బాగా రావడం జరుగుతుంది అన్నట్టు. సో ఈ యొక్క మొగి పురుగు అన్నది మనం స్ప్రే చేసినప్పుడు దాని మీద గుడ్లు ఉన్నా ఆకుల మీద గుడ్లు పెడతాయి అవి. మనం స్ప్రే చేసినప్పుడు చాలా బాగా చనిపోవడం జరుగుతుంది. కాండంలోకి ఒకవేళ వెళ్ళిపోయి ఉంటే కూడా వేప పిండి, ఒకవేళ కొందరు అడుగుతా ఉంటారు మా చేను చాలా పెద్ద ఎత్తు అయిపోయింది, ఇంకా పొట్ట దశకు వచ్చేది ఉంది, మేము వేప పిండి వేసిన ఆకుల మీదే ఉంటుంది అని అడిగినప్పుడు ఏం చెప్తా ఉంటామంటే బీవీఎం ప్లస్ వేప నూనె అందులో ఎమల్సిఫైర్ కలిపి 200 లీటర్లలో 2 లీటర్లు బీవీఎం 1 లీటర్ వేప నూనె కలిపి దాన్ని పారించమని చెప్తా ఉంటాము. ఈ విధంగా చేసినప్పుడు దీంతో పాటు మనం బయో ఎంజైమ్స్ కూడా ఇస్తాము. బయో ఎంజైమ్స్ ఇచ్చినప్పుడు వేర్లు చాలా పెద్దగా హెల్దీగా బాగా ఉంటాయి. దాంతోపాటు మొలకల ద్రావణం, ఇవే వీటికి మించి ఇంకేం అవసరం లేదు వరి పంటకు. బట్ కాకపోతే పశువుల ఎరువు అన్నది మనం వేసుకోవాలి దుక్కిలో. లేదు అంటే మనం పచ్చిరొట్టె ఎరువు కూడా చాలా బాగా పనిచేస్తుంది. బాగా పచ్చదనం అది వేసినప్పుడు నాకు సివిఆర్ సార్ చెప్పడం ఏంటిది అంటే దానివల్ల ఆ టేస్ట్ అన్నది కూడా చాలా బాగా మారుతుంది. పచ్చిరొట్టె ఎరువు వేసిన బియ్యంకి వేయని బియ్యంకి టేస్ట్ చూడండి ఎంత బాగా ఉంటదంటే అంత బాగా టేస్ట్ అన్నది మీకు తేడా తెలుస్తుంది అన్నట్టు. సో మనం రోజు తినే ఆహారం కాబట్టి రోజు తినే ఆహారానికి అట్లీస్ట్ మీ ఇంటి వరకైనా కెమికల్స్ లేకుండా 10 ఎకరాలు 20 ఎకరాలు వరి పండించే రైతులు అట్లీస్ట్ ఒక హాఫ్ ఎకర్ అయినా కెమికల్స్ లేనటువంటి అటువంటి వడ్లను మీరు పండించి మీ ఇంటి కొరకైనా వాడుకుంటారని ఆశిస్తున్నాను. ఎందుకు అంటే రోజు మనం తింటానే ఉంటాం, పిల్లలకు అదే పెడతాం. మన ఆహారంలో ప్రధాన ఆహారం బియ్యం. సో అలాంటి బియ్యాన్ని మనం కెమికల్ ఫ్రీగా పండించుకొని మన ఇంటిల్లి పాదు తింటే మనకు చాలా మటుకు జీర్ణం బాగా అవుతుంది, హెల్త్ బాగా అవుతుంది, అందులో ఉన్న పోషకాలన్నీ మనకు బాగా లభ్యమవుతాయి. మనకు ఏమంటారు ఇంకా వేరే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎందుకంటే దాని ద్వారా ఎక్కువ యూరియా డిఏపి వేసిన అవన్నీ అందులోకి వెళ్ళి మళ్ళీ పెస్టిసైడ్స్ కెమికల్స్ స్ప్రే చేసినప్పుడు వాటిలో గింజ దశలోకి వెళ్ళి దాంట్లో నుంచి మళ్ళీ మనలోకి వచ్చినప్పుడు ఆ టేస్ట్ చాలా డిఫరెంట్ గా ఉంటది. మన ఆరోగ్యాన్ని కూడా మనమే చేతులారా పాడు చేసుకున్న వాళ్ళం అవుతాం. మనకు భూమి ఉంది, చేతిలో పని ఉంది, అన్ని తెలిసినప్పుడు ఎందుకు చేసుకోకూడదు? చేసుకొని మీరు మీ ఇంటిల్లిపాది తిని వీలైతే మీ పక్కన వాళ్ళకు కూడా అలాంటి బియ్యాన్ని ఇచ్చినట్లయితే అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి ఇలా పండించుకొని మీరు దీన్ని ఆస్వాదించగలరని ఆశిస్తూ మీకోసం ఈ వీడియో. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.